నేను Meesho నుండి మగ్గం వర్క్ నేర్చుకోవడానికి ఈ స్టాండ్ తీసుకున్నాను ఫ్రెండ్స్. యాక్చువల్గా ఇది మీకు కూడా యూజ్ అవుతుందని నేను వీడియోస్ తీస్తున్నాను. నేను మగ్గం వర్క్ నేర్చుకోబోతున్నాను. ప్ర ఎలా అంటే యూట్యూబ్లో చూసి, అది సాధ్యమా కాదా అని చెప్పి మీకు యూజ్ అవుతుందా లేదా అంటే యూట్యూబ్లో చూసి నేర్చుకోవడం పాసిబులా కాదా అని నేను ఒక వీడియో తీస్తున్నాను. ఒక వీడియో కాదు, ఓకే, ప్రతి వీడియో పెడతాను నేను. ఫస్ట్ అయితే నేర్చుకోవడానికి స్టాండ్ కావాలి కదా, అందుకని చెప్పి నేను స్టాండ్ పర్చేస్ చేశాను. ఇది Meesho నుండి తీసుకున్నాను. ఫైవ్ ఫైవ్ ఫోర్ పడింది కాస్ట్ వచ్చి ఆన్లైన్ పేమెంట్ అయితే. ఆఫ్లైన్ పేమెంట్ అయితే సిక్స్ వన్ ఫోర్ పడుతుంది. సిక్స్టీ రూపీస్ డిస్కౌంట్ వచ్చినాయి ఇది ఆన్లైన్ పేమెంట్ ద్వారా. యాక్చువల్లీ ఇక్కడైతే థ్రెడ్స్ వచ్చినాయి, పూసలు వచ్చినాయి, కట్ చేసుకోవడానికి, దారం కట్ చేయడానికి, ఇట్లా ప్రతిదీ ఒక టూ ఫ్రేమ్స్ వచ్చినాయి, ఒక స్టాండ్ వచ్చింది. మీరు చూసినట్లయితే ఇది స్మాల్ ఫ్రేమ్. ఇవి వచ్చేకి స్టాండ్కి కింద ఉంటాయి కదండి, అవి. ఇవి ఓపెన్ అవ్వట్లేదు, ఎటు వాళ్ళే ఇచ్చారు కదా ఇవి కట్ చేసుకునేది, దాంతో నేను కట్ చేసేస్తాను. ఆల్రెడీ నా దగ్గర ఒకటి ఉంది, బట్ వీళ్ళు ఇచ్చారు కదా, చూద్దాం. యాక్చువల్లీ it's nice, బాగానే ఉంది. నేను చూసిన అంటే ఫ్లిప్కార్ట్లో చూసాను, మీషోలో చూసాను, ఇంకా అదర్ యాప్స్లో కూడా చూసాను. బట్ మీషోలో కాస్ట్ తక్కువ ఉంది, నేర్చుకోవడానికే కాబట్టి వర్త్ it అనిపించింది నాకు. ఇది వచ్చేకి సిల్వర్ థ్రెడ్. ఇట్లాగే కొన్ని కొన్ని ఇచ్చారు మనం నేర్చుకోవడానికి. స్టార్టింగ్లో ఇంత అయితే చాలు. ఇవి కూడా ఇచ్చారు కాబట్టి నాకు బెస్ట్ అనిపిస్తుంది ఈ కాస్ట్కి.
అసలు ఎలా స్టార్ట్ చేయాలి ఏంటి ఏం తెలీదు, అలా ఫ్లోలో వెళ్ళిపోతున్నాను. నాతో పాటు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇంకా చూసినట్లయితే జరీ థ్రెడ్స్ ఇచ్చారు అండ్ పూసలు ఇచ్చారు, జర్దోసి ఇచ్చారు. ఇది జర్దోసి కొంచెమే ఇచ్చారు, చాలా తక్కువే, బట్ పర్లేదు ఆ కాస్ట్కి. ఆ ఫ్రేము టూ ఫ్రేమ్స్ వచ్చినాయి, ఇట్లా మెటీరియల్ వచ్చింది, స్టాండ్ ఇవన్నీ వచ్చినాయి. అంటే రెండు ఇచ్చారు సిల్వర్ థ్రెడ్స్, చీ సారీ గోల్డెన్ థ్రెడ్స్. ఇవి వచ్చేకి సూదులండి, మగ్గం సూదులు, ఇవి కూడా ఇచ్చారు. యాక్చువల్లీ ఇవి చాలా బాగున్నాయి. వీటికన్నా ముందే నేను బయట కొనేసాను ముంబై సూదులు, ముంబై మగ్గం సూదులు అని కొన్నాను. బట్ ఇవి కూడా సేమ్ ఉన్నాయి, క్వాలిటీ కూడా బాగున్నాయి. నేను టూ ఫార్టీ పెట్టి కొన్నానండి బయట ఇవే సూదులు. ఇట్లా ఇస్తున్నారంటే చాలా అంటే చాలా బెస్ట్. మెటీరియలే ఉంటుంది, కాస్ట్ ఎక్కువ. మొత్తం మీద నాకైతే చాలా బెస్ట్ అనిపిస్తుంది. దీనిలో పెట్టేద్దాం, మళ్ళీ చినిగిపోయింది, it's okay. ఇవి మొత్తం కలిపి ఒక బాక్స్లో వేసేసుకోవచ్చు. యాక్చువల్లీ మొత్తం వాళ్ళు ఇచ్చినవి మొత్తం నేను చూపిస్తున్నాను ఇక్కడ, వాళ్ళు ఏమేమి ఇచ్చారు అనేది. మొత్తం ఇవండి ఇచ్చింది. మొత్తం తీసేసి అలా ఎలా అసలు ఎలా ఫిట్ చేయాలో చూసుకుందాం. అవన్నీ పక్కన పెట్టేసేసి ఫ్రేమ్ కూడా నేను పక్కన పెట్టేసి ముందు మనం ఫిట్ చేసుకుందాం. నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఫైవ్ స్టార్ అయితే ఇవ్వలేదు, ఫోర్ స్టార్ ఇచ్చాను. బట్ ఆ కాస్ట్కి వచ్చేసరికి ఇది చాలా బెస్ట్, మనం నేర్చుకోవడానికే కదా సరిపోతుంది.
ఇక్కడ ఇవి ఉన్నాయి కదండి, వీటిల్లో పెట్టేసి వాళ్ళు ఏమంటారు నట్లు ఇచ్చారు. ఆ నట్ని ఇలా తిప్పేయడమే. నాలుగు ఇచ్చారు స్టాండ్లు, నాలుగు పక్కల నాలుగు పెట్టించే బిగించేసేస్తే అయిపోతుంది. అది అలా బిగించేసాను. ఇంకా దీనికి అలా ఫోర్ అలా పెట్టేసి బిగించేయడమే. వీడియోలో మొత్తం చూపిస్తున్నాను. యాక్చువల్లీ వీడియోలో మొత్తం రావట్లేదు, నాకు వీడియో సెట్ చేయడం రాలేదు ఫ్రేము, బట్ అడ్జస్ట్ అవ్వండి, తిట్టుకోకండి. అలా మొత్తం నేను బిగించేసాను. కొంచెం వీడియో పాజ్ చేసుకోండి ఇక్కడ. మొత్తం బిగించేసిన తర్వాత యాక్చువల్లీ నేను టైట్గా బిగించలేదు, సో అది లూజ్గా కదులుతుంది. టైట్గా ఇవి ఉంటాయి కదండి రేంచీలు, వాటితో టైట్గా బిగించేస్తే బాగుంటుంది. నేను టైట్గా బిగించలేదు, జస్ట్ మీకు చూపిద్దామని అలా బిగించాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా ఏం లేదు, ఆ హోల్స్ ఉన్నాయి కదా, ఆ హోల్స్లో దీన్ని పెట్టేసి ఆల్రెడీ దానికి నట్టిచ్చారు, నట్టు తిప్పేసి దానిలో పెట్టేసి బిగించడమే. మీకు నేను చూపించలేకపోయా వీడియోలో, ఎందుకంటే ఫ్రేమ్ సరిగా పెట్టుకోలేదు నేను వీడియోకి. It's okay, next time ఇది రిపీట్ అవ్వదు. అక్కడ కూడా కొంచెం లూజ్గా ఉంటే నేను టైట్ చేసుకున్నాను. ప్లీజ్ గాయ్స్ సపోర్ట్ చేయండి, ప్లీజ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. యూజ్ఫుల్గా చేస్తాను నేను ప్రతి వీడియో మీకు క్లారిటీగా. నేను జస్ట్ ఇది కొంచెం బిగినింగ్ మిస్టేక్స్ అనుకోండి. ఈ ఫ్రేమ్ ఇలా పెట్టుకోవడమే. నెక్స్ట్ టైం వీడియోస్ అన్నీ మంచిగా తీస్తాను. Please support guys, please please like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అందరికీ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఇది ఇప్పుడు కాకపోయినా ఒక సంవత్సరానికి రెండు సంవత్సరాలకైనా అందరికీ నచ్చి నన్ను సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నా. ఇప్పటికిప్పుడు సక్సెస్ అవ్వాలంటే కష్టం. యాక్చువల్ సక్సెస్ అవ్వాలని నేను యూట్యూబ్ ఛానల్ పెట్టలేదు. నలుగురికి యూజ్ అవుతుంది అండ్ నేను చేసేది నేను చూసుకోవచ్చు, నలుగురికి చూపించవచ్చు అనే ఉద్దేశంతో పెట్టాను. బట్ మీ సపోర్ట్ కూడా కావాలి గాయ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇది చూస్తున్నారు కదా, ఇక్కడ అలా లూజ్ చేసుకొని ఫ్రేమ్ తీసేసి పెట్టుకోవడం, క్లాత్ పెట్టి బిగించుకోవాలి. యాక్చువల్లీ నేను నెక్స్ట్ వీడియోస్లో క్లారిటీగా చెప్తాను అన్నీ నెక్స్ట్ వీడియోస్లో. ఇక్కడ ఉంది కదా ఇట్లా దారం థ్రెడ్ ఉంటుంది, దాన్ని ఇలా చుట్టేసుకుంటే టైట్గా ఉంటుంది. మొత్తం స్టాండ్ ఇలా ఉంది ఉంది సెట్ చేసుకున్న తర్వాత ఇది మొత్తం దానిలో వచ్చిన మెటీరియల్. మొత్తం ఫ్రేమ్ ఎలా ఉందో నేను మీకు చూపిస్తాను, చూసేయండి. కానీ దీన్ని మాత్రం ఆర్డర్ పెట్టుకోండి గాయ్స్, నేను చెప్తున్నా కదా, ఎక్కువ కాస్ట్లో అయితే పెట్టుకోకండి. సిక్స్ సిక్స్ హండ్రెడ్ లోపు అయిపోతుంది కదా, అంతేలే సిక్స్ ట్వంటీ వరకు పడుతుంది. ఇట్లా ఉంది మొత్తం స్టాండు, ఆ ఫ్రేమ్ మొత్తం ఇవండి వచ్చింది. ఫైనల్గా మెటీరియల్ మూడు సూదులు వచ్చినాయి. నేను Meesho లో ఆర్డర్ పెట్టింది ఇది. అక్కడున్న కోడ్ యూస్ చేసుకొని మీరు పర్చేజ్ చేయండి.